పెంచాలి, పెంచాలి, కల్పించాలి, కల్పించాలి, ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, ఓకే.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి సార్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు మనకి ఎవరైతే మన సమస్యల మీద శాసన మండలిలో ప్రస్తావించారో నర్సిరెడ్డి సార్ గారు కానీ, అలాగే తీన్మార్ మల్లన్న గారు కానీ, అలాగే శాసనసభలో మాట్లాడినటువంటి కూనంనేని సాంబశివరావు గారు కానీ, వీళ్ళందరికీ మన ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. వాళ్ళు ఎవరైతే తక్కువ వేతనం పొందుతున్నామని భావించారో మనకైతే ఈఎస్ఐ, పిఎఫ్ కానీ, ప్రమాద బీమా కానీ, అలాగే మనకు కనీస సౌకర్యాలు వస్తలేవని చెప్పేసి శాసనసభలో, శాసన మండలిలో మాట్లాడినందుకు, మన సమస్యలు గుర్తించినందుకు మన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ ధర్నాకు వచ్చేసి మనం ఫెడరేషన్ ద్వారా గవర్నమెంట్కి మన డిమాండ్లు అనేది తెలియజేయాలనుకున్నాం. ఏదైతే ఇప్పుడు పిఆర్సీ కమిటీని వేసిందో గవర్నమెంట్, అది గత ప్రభుత్వం వేసి ఇప్పుడు ఎనిమిది ఏళ్ళు కావస్తా ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇంకా కాలయాపన జరుగుతూనే ఉన్నది. ఆ పిఆర్సీ కమిటీ ఎప్పుడు రిపోర్ట్ ఇస్తుంది, ఎంత మేర జీతం పెంచాలని రికమెండ్ చేస్తుంది, అలాగే ఎమ్మెల్సీ గారు చెప్పినటువంటి కనీసం మనకు వెయిటేజ్ వెయ్యి రూపాయలు వస్తుందా లేదా, దీన్ని కూడా ఆ పిఆర్సీ కమిటీలో రికమెండ్ చేస్తారా లేదా అనేది పిఆర్సీ కమిటీ మరి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది. అది దాని సమయం ఎంత అనేది ఇంకా ఎక్స్టెండ్ చేస్తానే ఉన్నారు. మరి సార్ చెప్పినట్టు సంవత్సరం పడుతుందా, మూడు నెలలు పడుతుందా, ఆరు నెలలు పడుతుందా అనేది మనం వేచి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక ఈ ధర్నా ద్వారా దాన్ని తక్షణం గవర్నమెంట్కి పిఆర్సీ రిపోర్టు రిపోర్ట్ ఇవ్వాలి, మనకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అనేది మనం అడుగుతా ఉన్నాం. అలాగే మనకు శాసనసభ మీటింగ్ సందర్భంగా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఒక హామీని ఇచ్చి దాన్ని నెరవేరుస్తామని చెప్పేసి కమిటీ రిపోర్ట్ అడగడం జరిగింది. ఏదైతే గెస్ట్ లెక్చరర్లు ఉన్నారో వాళ్ళకి యాభై వేల జీతం ఇస్తాను అని చెప్పేసి ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చి ఇప్పుడు దాన్ని పరిశీలించమని కమిటీ ద్వారా నివేదిక కోరడం జరిగింది. అలాగే నేను అడుగుతాను, నేను ఒక గెస్ట్ లెక్చరర్లకైనా మరి మిగతా ఉద్యోగులు లేరా? ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరి ఎంత జీతం తీసుకుంటా ఉన్నారు? ఈ పదిహేడు వేల జీతంలో మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళ పిల్లల చదువులేంటి? మరి వాళ్ళ ఆరోగ్య ఖర్చులు, ఇతర కుటుంబ పోషణ, మరి ఇలాంటివన్నీ ఉన్నాయి కనుక వాళ్ళ గురించి కూడా కమిటీ వేసి మీరు రిపోర్టు ఎందుకు తెప్పించుకోరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే ఎలక్షన్ల సందర్భంగా మరి స్వయంగా రాహుల్ గాంధీ గారే జిహెచ్ఎంసీ ఉద్యోగులతో ఫోటో దిగి అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేస్తాం, కాంట్రాక్ట్ ఉద్యోగులని రెగ్యులర్ చేస్తాం అని చెప్పి ఫోటో దిగి హామీ ఇచ్చాడు. మరి హామీ ఏమైందనేది ఈరోజు అధికారంలోకి వచ్చిన మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి. అలాగే ఎన్నికల సందర్భంగా మాట్లాడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు. వాళ్ళ కాంగ్రెస్ లో కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తెలుసుకొని చెప్పారు, మేము అధికారంలోకి వస్తే రెగ్యులర్ చేస్తామని. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మరి శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఎందుకు మీరు రెగ్యులరైజేషన్ విషయం గురించి ప్రస్తావిస్తలేరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే మరి గత ప్రభుత్వం చెప్పినటువంటి రెగ్యులరైజేషన్ మరి చిరుద్యోగులకి మేము జీతాలు పెంచుతాం, మరి రెగ్యులర్ చేస్తామని చెప్పి కేసీఆర్ గవర్నమెంట్ చెప్పి మోసం చేసినందుకు ఇలా ఆయనకు ఎటువంటి పరిస్థితి వచ్చిందని తెలుసు. కేటీఆర్ గారు ఒక విషయంలో ప్రస్తావిస్తూ మేము స్వల్ప తేడాతోని పదమూడు సీట్లలో ఓడిపోయినందుకే అధికారం కోల్పోయామని చెప్పి చెప్పాడు. మరి పదమూడు సీట్లు నువ్వు కోల్పోయావంటే దాని అర్థం ఏంటి? ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, రెగ్యులర్ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా నీకు ఓటేసారా? మరి జీతాలు సక్రమంగా పెంచావా, రెగ్యులర్ చేసావా? మరి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు ఓడిపోవడానికి కారణం ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఒక కారణంగా నువ్వు తెలుసుకోవాలి. ఎంతసేపు ఫ్రీ పథకాలు ఇచ్చడం, వాడికి గొర్రెలు ఇవ్వడం, బర్రెలు ఇవ్వడం, ఈ సారి ఈ పథకాలు ఆ పథకాలు ఇచ్చి అలాగా ఓట్లు కొనుక్కొని నేను అధికారంలోకి ఇంకో ఐదు సంవత్సరాలు వస్తాను అనుకున్నాడు. మరి వాళ్ళు ఏం జరిగింది? ఆయనకు తగిన బుద్ధి అనేది శాస్త్రం అనేది జరిగింది. అందుకే ఉద్యోగులతో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడాడు. గతంలో చంద్రబాబు నాయుడు అయినా, మరి ఇప్పుడు చంద్రశేఖరరావు అయినా ఆయన అడుగుదారులు నడిచిన వాళ్ళందరూ ఇంటికే పోయారు. కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి ఉంటారా, కాంట్రాక్ట్ మంత్రి ఉంటారా అని చెప్పిన అంత సేవినోడే అదే తప్పు చేసి వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు. మరి అందుకే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నది. ప్రజాప్రభుత్వంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా భాగమే కనుక వీళ్ళు పదమూడు వేల జీతంతో బతకలేరు కనుక వీళ్ళకి తక్షణం పిఆర్సీ ప్రకటించాలి. పిఆర్సీ అంటే దాదాపు మనకు వంద శాతం పదమూడు వేల నుంచి ఇరవై ఆరు వేలు పెరగాలి. అలాగే సుప్రీంకోర్టు గతంలోనే చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి. మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినా, ఈరోజు హైకోర్టు చెప్పినా, ఎవరైతే కోర్టు అడిగినాడో వాళ్ళకే అమలు చేసి మిగతా వాళ్ళకి అమలు చేయకుండా విచక్షణ వివక్ష చూపిస్తూ ఉన్నారు. అలాగే రెగ్యులరైజేషన్ విషయంలో కూడా కొన్ని తీర్పులు వచ్చాయి. జిహెచ్ఎంసీ ఉద్యోగులు వంద మంది కేసు వేస్తే వాళ్ళని రెగ్యులర్ చేయాలని చెప్పేసి హైకోర్టు తీర్పు ఇచ్చింది. దాన్ని అప్పీల్ చేసి మళ్ళీ డివిజన్ బెంచ్లో పెండింగ్ చేశారు. ఇలా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా హక్కులు ఉన్నాయి కనుకనే సమాన పనికి సమాన వేతనం మీద, రెగ్యులరైజేషన్ మీద మరి హైకోర్టు తీర్పులు ఇస్తా ఉన్నది. ఇది కూడా పరిశీలించి వీళ్ళని చేయడానికి అడ్డంకి ఏముంది, మరి అవుట్సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ అయినా మరి హక్కులు ఉన్నాయని చెప్పి హైకోర్టు కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు ఎందుకు చేయరని చెప్పేసి ఈ ఫెడరేషన్ ద్వారా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని మనం ఇలాంటి ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున పాల్గొని మనకు హక్కులు ఉన్నాయి కనుక, ప్రభుత్వం చేసలేదు కనుక మనం పోరాడి చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.